ఎవ్వడూ లేనటువంటి అనాథగా ప్రాజెక్ట్ని తయారు చేశారు అంటే గర్వమా పొగురా లేకపోతే మనిషికి అహంభావమా లేకపోతే చేతగాంతనమా లేదంటే పిచ్చితనమా ఏదైనా అనొచ్చు మనం దాని పర్యవసానం మనం చూసినప్పుడు ఇవన్నీ చేసి టూ సీజన్స్ ఏమీ పట్టించుకోవాలి పదైదు నెలలు ఒక మేజర్ ప్రాజెక్ట్ ఇది యాభై లక్షల క్యూసిక్స్ ఆఫ్ వాటర్కి అంటే ఐదు వందల టీఎంసీ ఆఫ్ వాటర్ వస్తుంది కాబట్టి ఐదు వందల టీఎంసీ నీళ్లు సముద్రం పోవడానికి సర్ప్లస్ వేర్ కానీ స్లూయిస్ కానీ అవుట్ ఫ్లో కానీ ఇవన్నీ నిర్మాణం చేసిందానికి ఇండియాలో ఏ ప్రాజెక్ట్ లేదు వెలాసిటీ కూడా ఇంత పెద్ద ఎత్తున నీళ్లు వచ్చే ప్రాజెక్ట్ ఏది ఉండదు అలాంటి ప్రాజెక్ట్ని అనాథన చేసి ఎవడు లేకుండా చేసి రివర్స్ టెండర్ని ఒక ఆనందం పైశాచిక ఆనందాన్ని పొందారు మే పంతొమ్మిది నుంచి ఇరవై అక్టోబర్ వరకు ప్రాజెక్టుకి దిక్కు ముక్కు ఏమీ లేదు గాలి కుదులు పెట్టేశారు దీంతో ఆగస్ట్ ఇరవై అక్టోబర్లో వర్షాలు వచ్చాయి ఏదైతే ఆ కాఫర్ డ్యామ్ పూర్చుంటే అక్కడి నుంచి నీళ్ళు వెళ్ళిపోయేటివి ప్రొటెక్ట్ చేస్తుంటే ఈ డ్యామేజ్ వచ్చేది కాదు రెండు వేల ఇరవై ఒకటికి ప్రాజెక్ట్ పూర్తి అయిపోయి ఉండాలి అలాంటి ప్రాజెక్టుకి ఆ నీళ్లు రావడం సుడులు తిరగడం ఇరవై అడుగులు కిందికి వెళ్ళిపోవడం డయాఫామ్ వాల్ డిస్టర్బ్ చేయడం కాఫర్ డ్యామ్ డిస్టర్బ్ చేయడం కాఫర్ లో కూడా జడ్ రౌటింగ్ ఉంది అది కూడా డిస్టర్బ్ కావడం గ్యాప్ వన్ అది కొట్టుకొని వెళ్ళిపోవడం ఒక వంద మీటర్లు చరిత్రలో ఎప్పుడూ రానటువంటి నష్టం జరిగింది ఈవెన్ వీళ్ళు కట్టినటువంటి గైక్ బండ్ కూడా కుంగిపోవడం ఇవన్నీ జరిగాయి ఇవన్నీ జరిగి మీరు చూస్తే ఎంత బాధేస్తుందంటే పంతొమ్మిది ఇరవై నాలుగులో వీళ్ళు ఖర్చు పెట్టింది నాలుగు వేల నూట అరవై ఏడు కోట్లు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చింది ఎనిమిది వేల మూడు వందల ఎనభై రెండు కోట్లు ఆ టైంలో పాత బకాయిలు కూడా ఇచ్చారు మూడు వేల మూడు వందల ఎనభై ఐదు కోట్లు కాంట్రాక్టర్లకు డబ్బులు ఇవ్వకుండా ఇప్పుడు పెండింగ్లు పెట్టేసి ఈ డబ్బులు డైవర్ట్ చేసుకున్నారు అంటే ఎంత బాధ్యతారాహిత్యం ఎంత నిర్లక్ష్యమో దీన్ని బట్టి అర్థమవుతుంది అక్కడి నుంచి ప్రాజెక్ట్ ఏమైందో వదిలిపెట్టేశారు తర్వాత గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇవన్నీ చూసిన తర్వాత అప్పుడే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రెండు సార్లు వార్నింగ్ ఇచ్చారు ఒకటి పీపీఏ చాలా స్పష్టంగా ప్రాజెక్టులో మీరు ముందుకు ఓల్డ్ కాంట్రాక్టర్ న్యూ కాంట్రాక్టర్ ఇద్దరి మధ్యలో జవాబారితనము ఎవరి మీద ఫిక్స్ చేయాలనో చేయలేము వెయిట్ చేయండి డిస్కస్ చేయండి అని వాళ్ళు చెప్పారు రికార్డ్ చేసి పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ చైర్మన్ సెక్రటరీ వాటర్ రిసోర్స్ మినిస్ట్రీ ఒక లెటర్ రాశారు ప్లీజ్ కైండ్లీ వెయిట్ విల్ డిస్కస్ ఫర్దర్ అండ్ డిసైడ్ ఈ యొక్క సీరియస్నెస్ మీరు అర్థం చేసుకొని వెయిట్ చేసి తర్వాత చేద్దురంటే వినకుండా వెళ్ళారు దాని పర్యవసానం మొత్తం ఇది డ్యామేజ్ అయినాక మళ్ళా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఐఐటి హైదరాబాద్ని పంపించారు మొత్తం ఇన్వెస్టిగేషన్ చేసి చాలా స్పష్టంగా ఎప్పుడు డ్యామేజ్ అయింది ఎందుకు డ్యామేజ్ అయింది అన్ని రీజన్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశారు దానికి అడ్డదారిలో ఇష్ట ప్రకారం ఆర్గ్యుమెంట్లు పెడుతున్నారు చేతగాన ఆర్గ్యుమెంట్లన్నీ ముందు వాళ్ళు ఎందుకు కట్టారు కట్టలేదు ఈసీఆర్ఎఫ్ డ్యామ్ ఎందుకు కట్టలేదు లేకుంటే ఎందుకు కాఫర్ డ్యాంలన్నీ పూర్తి చేసి నాకు ఎన్ని కట్టచ్చు కదా అడ్డదుడ్డంగా ఆ రోజు సీడబ్ల్యూసీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఇంజనీర్స్ అందరూ కూర్చొని ఇవన్నీ కూడా ఈ సీజన్ లోపల పూర్తి చేసుకుంటే నెక్స్ట్ సీజన్కి మిగిలిన పనులు పూర్తయిపోయి ప్రాజెక్ట్ త్వరితగతిన అవుతుందని పెడితే మీరు చేసిన తప్పుని కప్పిపుచ్చుకోవడానికి ఇష్టానుసారంగా తప్పుడు సమాచారం ఇచ్చి ఇష్టానుసారంగా ముందుకు పోయే పరిస్థితికి వచ్చారు ఇప్పుడు వీళ్ళు చేసిన ఈ తప్పుడు పనులన్నిటి వల్ల రెండు వందల ఇరవై ఏడు అంటే ఆ వారేళ్ళు నేను అదే మరిగా ఇప్పుడు నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు ఫేజ్ వన్ ఫేజ్ టూ ఫార్టీ ఫైవ్ పాయింట్ సెవెన్ టూ ప్రాజెక్ట్ నిర్మాణంలో ఇది ఉండదు కానీ వాటర్ ఇంపౌండ్ చేయడంలో ఫార్టీ వన్ పాయింట్ వన్ ఫైవ్కే కంప్లీట్ చేయాల్సి వస్తుంది మొత్తం డిపిఆర్ టూకి ఆ రోజు ఇచ్చిన అనుమతి యాభై ఐదు వేల ఐదు వందల నలభై ఐదు కోట్లు కాబట్టి ఇది ముప్పై వేల కోట్లు అంటే ఇంకా ఇరవై ఐదు వేల కోట్లు కన్స్ట్రక్షన్ కానీ ఆర్ అండ్ ఆర్ అండ్ ఆల్సో వాళ్ళకి ఇవ్వాల్సిన ల్యాండ్ ఎక్విజిషన్ ఇవన్నిటికి ఇవ్వాల్సి వస్తుంది అవన్నీ కూడా వర్కౌట్ చేస్తాం నేను ఎందుకు ఈ విషయాలు చెప్పానంటే మీ అందరికీ ఒక వ్యక్తి దుర్మార్గమైన చర్యల వల్ల అవగాహన లోపం వల్ల ఈ ప్రజాస్వామ్యంలో ఒక్కొక్కసారి ప్రజలిచ్చిన మద్దతు కానీ మ్యాండేట్ మిస్యూజ్ వల్ల జాతికి ఎంత నష్టం జరుగుతుందో ఇది ఒక ఉదాహరణ ఈరోజు మళ్ళీ కేంద్రంలో ఎన్డీఏ వచ్చింది మళ్ళా ఇక్కడ ప్రజలు ఒక హిస్టారిక్ మ్యాండేట్ ఇచ్చారు దీంతో కేంద్రంలో కూడా మనకు పనులు అవకాశం వచ్చింది వాళ్ళు కూడా ఎందుకంటే మేము ఎన్డీఏ బీజేపీ తెలుగుదేశం జనసేన ముగ్గురం కలిసి పోటీ చేశాం ముగ్గురం కలిసి ఈ రాష్ట్రాన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేస్తామని రీకన్స్ట్రక్షన్ చేస్తామని స్పష్టమైన హామీ ఇచ్చాం ఆ హామీ ఫలితమే ఏదైతే పెండింగ్లో ఉండే ఈ ప్రాజెక్ట్ని చాలా తొందరలో ఇఫ్ యూ కెన్ సీ టైమింగ్ ఆల్సో నేను ఫస్ట్ టైం పోయినప్పుడు చాలా స్పష్టంగా ఎక్స్ప్లెయిన్ చేశాను సార్లు ప్రధానమంత్రిని కలిచాను సార్లు వాటర్ రిసోర్స్ మినిస్టర్ని కలిచాను మూడు సార్లు నేను ఫైనాన్స్ మినిస్టర్ని కలిచాను మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాను మంత్రులు వెళ్ళారు మా డిపార్ట్మెంట్ వెళ్ళారు అందరూ కలిసి మాట్లాడారు దాని పర్యవసనం ఈరోజు మళ్ళీ పోలవరాన్ని ట్రాక్లో పెట్టగలిగాం ఇప్పుడు ఒక ఆశ